నమస్కారం. ఈరోజు మోక్షాన్ని అందించే గరుత్మంతుని కథను తెలుసుకుందాం. ఇది శ్రీ మహాభారతంలోని అనుశాసనిక పర్వం నుండి సేకరించబడింది. అయితే ముందుగా మీకందరకు నా ప్రార్థన, దయచేసి నా ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఇప్పుడు కథలోకి వెళదాం. కశ్యప ప్రజాపతికి కద్రువ, వినత అనేవారు ఇద్దరు భార్యలు. భర్త వలన కద్రువ 1000 మందిని, వినత ఇద్దరు కొడుకులను వరాలుగా పొందారు. 1500 సంవత్సరాలు గడిచిన తరువాత కద్రువ పెట్టిన గ్రుడ్ల నుండి 1000 పాములు పుట్టాయి. వినత గ్రుడ్లు పిగలలేదు. ఆమె అసూయతో ఒక గ్రుడ్డును పగలగొట్టింది. అందులో నుండి సగం శరీరం గల అరుణుడు పుట్టి తల్లి తొందరపాటుకు కోపించి ఆమె కద్రువకు దాసి అయ్యేటట్లు శపించాడు. ఆ తరువాత 5000 సంవత్సరాలకు రెండవ అండం నుండి మహాబలవంతుడు పుట్టి తల్లికి దాస్య విముక్తి చేస్తాడని అనుగ్రహించాడు. గరుత్మంతుడు మహాబలశాలిగా పుట్టి స్వేచ్ఛగా అంతరిక్షంలో తిరుగుతూ బ్రహ్మ సూచించిన ఆహారాన్ని గ్రహిస్తూ ఉన్నాడు. అరుణుడు సూర్యుని సేవించడానికి వెళ్ళాడు. ఒకనాడు కద్రు వినతలు విహారార్థం సముద్ర తీరానికి పోయి అక్కడ ఉచ్చైశ్రవాన్ని చూచారు. ధవళకాంతులతో వెలుగొందుతున్న ఆ ఇంద్రాస్వాన్ని చూచి వినత ఆశ్చర్యాన్ని ప్రదర్శించింది. కద్రువ ఆ గుర్రం తోక నల్లగా ఉన్నది కదా అని అన్నది. వినత దానికి అంగీకరించలేదు. తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేసేటట్లు పందెం వేసుకున్నారు. ఆనాడు పతిసేవకు సమయం కావడంతో ఇంటికి వెళ్ళి మరునాడు ఉదయం వచ్చి సత్యాసత్యాలను నిరూపించుకోవాలని నిశ్చయించుకున్నారు. ఆ రాత్రి కద్రువ కుటిల బుద్ధితో తన కొడుకులతో కుతంత్రం చేసింది. కొడుకులను తోకకు వ్రేలాడి అది నల్లగా తోచేట్టు చేయండి అని అడిగింది. చాలామంది అది అన్యాయమని భావించి తల్లి ఆనతిని తిరస్కరించారు. వారిని జనమేజయుడు చేయబోయే సర్పయాగంలో హతులయ్యేటట్లు కద్రువ నిర్దాక్షిణ్యంగా శపించింది. ఆ శాపానికి భయపడిన కొందరు నాగులు తల్లి మాటను పాటించి ఉచ్చైశ్రవ వాలానికి నల్లగా వ్రేలాడి నిలిచారు. వినత కద్రువకు దాసిగా ఉండవలసి వచ్చింది. సవతిని హీనంగా చూస్తూ దాస్యవృత్తిని చేయించుకునేది కద్రువ. వినత గరుత్మంతుడి వలన తనకు దాస్య విముక్తి కలుగుతుందని ఆశతో కాలం గడపసాగింది. ఒకనాడు నారదుని వలన ప్రబోధితుడై గరుత్మంతుడు మాతృదాస్యాన్ని తొలగించడానికి పూనుకొని కద్రువ వద్దకు వచ్చి వేడుకున్నాడు. అమృతాన్ని తెచ్చి మాతృదాస్య విముక్తి చేసుకోమని కద్రువ గరుత్మంతుణ్ణి ఆజ్ఞాపించింది. అమృతాన్ని తెస్తానని శపథం చేసి గరుత్మంతుడు వెంటనే కశ్యప ప్రజాపతి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని కోరుకున్నాడు.
ఇంద్రుడు అమృతాన్ని భద్రంగా రక్షిస్తూ ఉంటాడు. జలం మధ్య అగ్ని మండుతూ ఉండగా, తీవ్రమైన ఆయుధాలతో భయంకర రాక్షసులు రక్షిస్తూ ఉండగా ఇనుప వలలో అమృతం సురక్షితంగా ఉంటుంది. దానిని సాధించడం దేవతలకైనా సాధ్యం కాదు. దానిని సాధించాలంటే గరుత్మంతా, తూర్పు సముద్రం చెంత ఉండే మహాపర్వతం మీద రెండు గజకచ్చపాలున్నాయి. ఆ రెండు పూర్వకాలంలో మధుకైటభులు పరస్పరం ఘర్షణ పడుతూ ఉంటాయి. ఆ రెండింటిని పట్టి భక్షిస్తే కలిగే బలం వలన నీవు అమృతాన్ని హరించగలవని కశ్యపుడు గరుత్మంతునికి సూచించాడు. వెంటనే గరుత్మంతుడు బయలుదేరి వాడి గోళ్లతో ఆ గజకచ్చపాలను పట్టి ఆకాశానికి ఎగిరి 5 యోజనాల పొడవున ఉన్న ఒక మహావృక్ష శాఖ మీద వాలాడు. ఆ బరువుకు ఆ కొమ్మ విరిగింది. ఆ కొమ్మ మీద మహామునులు తపస్సు చేసుకుంటున్నారు. అందువలన ఆ కొమ్మ క్రింద పడకుండా ముక్కుతో పట్టుకుని గరుత్మంతుడు ఎగిరాడు. మునులు ఆ మహాత్ముడి మహిమను చూచి కొమ్మ నుండి దిగిపోయారు. ఆ కొమ్మను దురాచారంతో అపవిత్రమైన కులించ దేశ సముద్ర ప్రాంతంలో వదలమని చెప్పారు. గరుత్మంతుడు ఆ పనిచేసి ఒక మహాగిరిశిఖరం మీద విశాల ప్రాంతంలో గజకచ్చపాలను భక్షించి మహాబలోపేతుడై అమృతం ఉన్న స్థానానికి చేరాడు. దాని చుట్టూ మండుతున్న అగ్నిని దాటడానికి ఉపాయం కొరకు బ్రహ్మను ఆశ్రయించాడు. కొండంత వెన్నను అగ్నిపై ఉంచమని పితామహుడు ఉపాయం చెప్పాడు. సప్రయత్నంగా వెన్నను సంపాదించి అగ్నిపై ఉంచి దాని ఉధృతి తగ్గడంతో అమృత భాండంపై లంఘించాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించినా అది విఫలమైపోవడంతో అతడు విముఖుడయ్యాడు. గరుత్మంతుడు అమృతాన్ని తెచ్చి కద్రువ ముందు పెట్టి తల్లి దాస్యానికి విముక్తి కలిగించాడు. అమృతం తేవడమే నియమం కాబట్టి తెచ్చి కద్రువకు చూపించి మరుల ఆ అమృతాన్ని ఇంద్రుడికి అప్పగించి గరుత్మంతుడు దేవతల మన్ననలను పొందాడు. పాములపై పగ సాధించాడు. ఇంద్రుడు గరుత్మంతుణ్ణి సాక్షాత్ విష్ణువుగా కీర్తించి భవిష్యత్ కాలంలో యదువంశంలో శ్రీకృష్ణుడిగా అవతరించి లోక కళ్యాణం నిర్వహిస్తాడని ప్రకటించాడు. విన్న మీ అందరకు మరొక్కసారి నమస్కారం.